ఓం శాంతి. 10/9/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మాయను వశం చేసుకునే మంత్రం మన్మనాభవ. ఈ మంత్రంలోనే అన్ని గొప్పతనాలు ఇమిడి ఉన్నాయి. ఈ మంత్రమే మిమ్ములను పవిత్రంగా చేసేస్తుంది. మనస్సును నేను ఆత్మ అనే భావనతో బాబా పైన ఉంచడమే మన్మనాభవ. ప్రశ్న: ఆత్మకు నంబర్ 1 సేఫ్టీ సాధనం, భద్రతా సాధనం ఏది? ఎలా? రక్షణ సాధనం ఏది? జవాబు: స్మృతి యాత్రయే నంబర్ 1 సేఫ్టీ సాధనం. ఎందుకంటే ఈ స్మృతి ద్వారానే మీ స్వభావం, క్యారెక్టర్ సంస్కరింపబడుతుంది. మీరు మాయపై విజయం పొందుతారు. పతితమైన కర్మేంద్రియాలు స్మృతి ద్వారా శాంతమైపోతాయి. స్మృతితోనే బలము వస్తుంది. జ్ఞాన ఖడ్గానికి స్మృతి అనే పదును కావాలి. స్మృతితోనే సతో ప్రధానంగా అవుతారు, ఎవ్వరిపై కోపపడరు. అందుకే స్మృతి యాత్రలో బలహీనంగా అవ్వరాదు. మేము ఎంతవరకు స్మృతిలో ఉంటున్నాము అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. స్మృతి యాత్ర ద్వారా కలిగే లాభాలు, నంబర్ 1 సేఫ్టీ సాధనం ఏది అనేది బాబా ఈరోజు తెలియజేశారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ప్రతిరోజు హెచ్చరిక చేయాల్సి ఉంటుంది. ఏ హెచ్చరిక? సేఫ్టీ ఫస్ట్, మొదట భద్రత. ఎటువంటి సేఫ్టీ? స్మృతి యాత్ర ద్వారా మీరు చాలా చాలా సేఫ్గా, భద్రంగా ఉంటారు. పిల్లల కొరకు ముఖ్యమైన విషయం ఇదే. తండ్రి అర్థం చేయించారు. పిల్లలైన మీరు స్మృతి యాత్రలో ఎంతగా తత్పరులై ఉంటారో అంత సంతోషం కూడా ఉంటుంది. పావనంగా అవ్వాలి కనుక నడవడిక కూడా సరిగ్గా ఉంటుంది. స్వభావమును కూడా సరిదిద్దుకోవాలి. తమను తాము బాగా పరిశీలించుకోవాలి. నా స్వభావము ఎవ్వరిని దుఃఖపరచేదిగా లేదు కదా, నాకు ఎలాంటి దేహాభిమానమైతే రావడం లేదు కదా. ఈ విధంగా స్వయాన్ని బాగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే దేహాభిమానం అనేక ప్రకారాలుగా వస్తూ ఉంటుంది కనుక. తండ్రి కూర్చొని పిల్లలను చదివిస్తారు. పిల్లలైన మీరు చదువుకుంటూ ఉన్నారు, ఇతరులను చదివిస్తారు కూడా.
అనంతమైన తండ్రి కేవలము చదివిస్తారు, మిగిలిన వారందరూ దేహధారులు. ఇందులో మొత్తం ప్రపంచమంతా వచ్చేస్తుంది. ఒక్క తండ్రి మాత్రమే విదేహి. వారు పిల్లలైనా మీరు కూడా విదేహులుగా అవ్వాలి అని చెప్తున్నారు. మిమ్మలను విదేహిగా చేసేందుకే నేను వచ్చాను. పవిత్రంగా అయితేనే పరంధామానికి వెళ్తారు, స్వర్గంలోకి వెళ్తారు. చీచీగా ఉన్న వారిని వెంట తీసుకెళ్లరు తండ్రి. అందుకే మొట్టమొదట ఈ మంత్రమే ఇస్తారు. ఈ మంత్రం మాయను వశం చేసుకునేది. ఇది పవిత్రంగా అయ్యే మంత్రం. ఈ మంత్రంలో చాలా గొప్పతనాలు నిండి ఉన్నాయి. దీనితోనే పవిత్రంగా అవ్వాలి. మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. తప్పకుండా మీరే దేవతలుగా ఉండేవారు. అందుకే తండ్రి చెప్తున్నారు, మీకు సేఫ్టీ, రక్షణ కావాలన్నా, బలవంతులై మహావీరులుగా అవ్వాలన్నా ఈ పురుషార్థము చెయ్యండి. తండ్రి ఏమో శిక్షణనిస్తూ ఉంటారు, భలే డ్రామా అని కూడా చెప్తూ ఉంటారు. డ్రామా అనుసారం పూర్తి ఖచ్చితంగా నడుస్తోంది. ఇంకా భవిష్యత్తు కొరకు కూడా అర్థం చేస్తూ ఉంటారు. స్మృతి యాత్రలో బలహీనం అవ్వరాదు. వెలుపల బంధనాలలో ఉండే గోపికలు, ఇళ్లలో ఉండేవారు ఎంతగా స్మృతి చేస్తారో అంతగా నాకు ఎదుట ఉండేవారు కూడా స్మృతి చెయ్యరు. ఎందుకంటే వారికి శివబాబాను కలవాలి అనే తపన ఉంటుంది. కలిసిన వారికి కడుపు నిండినట్లుగా ఉంటుంది. ఎవరైతే ఎక్కువగా స్మృతి చేస్తారో వారు ఉన్నత పదవి పొందగలరు. మంచి మంచి పెద్ద పెద్ద సెంటర్లు సంభాళించే ముఖ్యమైన వారు కూడా స్మృతి యాత్రలో కొద్దిమంది బలహీనంగా ఉండడం గమనించబడింది. స్మృతి పదును చాలా బాగుండాలి. జ్ఞాన ఖడ్గములో స్మృతి పదును లేనందునే ఎవ్వరికీ బాణం గురి తగలడమే లేదు, పూర్తిగా మరణించడం లేదు. జ్ఞాన బాణం వేసి తండ్రి వారిగా లేక మరజీవగా తయారు చేసేందుకు పిల్లలు ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ మరణించరు. అనగా తప్పకుండా జ్ఞాన ఖడ్గంలో ఏదో గడబిడ ఉంది. డ్రామా పూర్తి యాక్యురేట్గా నడుస్తోంది అని బాబాకు భలే తెలుసు, కానీ జరగబోయే దాని గురించి ఏం చెయ్యాలో బాబా అర్థం చేయిస్తూ ఉంటారు కదా. ప్రతి ఒక్కరూ మేమెంత స్మృతి చేస్తున్నాము అని తమ హృదయాన్ని ప్రశ్నించుకోండి. స్మృతి ద్వారానే బలం వస్తుంది. అందుకే జ్ఞాన ఖడ్గానికి పదును ఉండాలి అని అంటారు. జ్ఞానమైతే చాలా సహజ రీతిగా అర్థం చేయించవచ్చు.
ఎంతెంత స్మృతిలో ఉంటారో అంత మధురంగా అవుతూ ఉంటారు. మీరు సతో ప్రధానంగా ఉన్నప్పుడు చాలా మధురంగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ సతో ప్రధానంగా అవ్వాలి. మీ స్వభావం కూడా చాలా మధురంగా ఉండాలి. ఎప్పుడూ కోపపడరాదు. ఇతరులు అసంతుష్టిగా అయ్యే వాతావరణం ఉండరాదు. ఈశ్వరీయ కాలేజీని స్థాపన చేయు సేవ చాలా ఉన్నతమైనది కనుక అందుకు ప్రయత్నం చేయాలి. విశ్వవిద్యాలయాలైతే భారతదేశంలో చాలా కీర్తించబడుతున్నాయి. వాస్తవానికి అది విశ్వవిద్యాలయాలే, అవి విశ్వవిద్యాలయాలే కాదు. విశ్వవిద్యాలయం అయితే ఒక్కటే ఉంటుంది. తండ్రి వచ్చి అందరికీ ముక్తి, జీవన్ముక్తులను ఇస్తారు. మొత్తం ప్రపంచంలో ఉన్న మనుషులందరూ సమాప్తమవుతారు అని తండ్రికి తెలుసు. చీచీ ప్రపంచాన్ని సమాప్తం చేసి క్రొత్త ప్రపంచాన్ని స్థాపన చేసేందుకే తండ్రిని పిలిచారు. తండ్రి వచ్చి ఉన్నారు అని పిల్లలకు కూడా తెలుసు. మాయ ఆడంబరం ఇప్పుడు ఎంతగా ఉంది. ఫాల్ ఆఫ్ పాంపియా అని ఒక ఆటను కూడా చూపిస్తారు. పెద్ద పెద్ద గృహాలు మొదలైనవి నిర్మిస్తున్నారు. ఇదే ఆడంబరం, అట్టహాసం. సత్యుగంలో ఇన్ని అంతస్తుల భవనాలు నిర్మించరు. ఉండేందుకు ఇక్కడ స్థలం తక్కువగా ఉంది కనుక ఇక్కడ నిర్మిస్తారు. వినాశన సమయంలో పెద్ద పెద్ద భవనాలు కూడా కూలిపోతాయి. ఇంతకుముందు ఇంతింత పెద్ద భవనాలు నిర్మించేవారు కాదు. బాంబులు వేశారు అంటే భవనాలు పేక ముక్కల వలె కూలిపోతాయి. దీని అర్థం ఆ భవనాల్లో ఉండే వారే మరణిస్తారు, మిగిలిన వారు అలాగే ఉంటారు అని కాదు. సముద్రంలో ఉన్నా, భూమిపై ఉన్నా, ఆకాశంలో ఉన్నా, పర్వతాలపై ఉన్నా, ఎగురుతూ ఉన్నా, ఎక్కడ ఉన్న వారైనా సమాప్తమైపోతారు. ఇది పాత ప్రపంచం కదా. 84 లక్షల యోనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమాప్తమైపోతాయి. అక్కడి నూతన ప్రపంచంలో ఇవేవి జరగవు. ఇంతమంది మనుషులు ఉండరు, దోమలు, జీవ జంతువులు మొదలైనవేవి ఉండవు. ఇక్కడైతే లెక్కలేనన్ని ఉన్నాయి. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా దేవతలుగా అయితే అక్కడ ప్రతి వస్తువు సతో ప్రధానంగా ఉంటుంది. ఇక్కడ కూడా గొప్పవారి ఇళ్లకు వెళితే అక్కడ చాలా శుభ్రత ఉంటుంది. మీరైతే అందరికన్నా గొప్ప దేవతలుగా అవుతారు. గొప్ప మనుష్యులు అని కూడా అనరు. మీరు చాలా ఉన్నతమైన దేవతలుగా అవుతారు. ఇది క్రొత్త విషయం ఏమీ కాదు. 5000 సంవత్సరాల క్రితం కూడా మీరు నెంబర్ వారీగా ఇలా అయ్యారు. ఇక్కడ ఉన్నంత చెత్త మొదలైనవేవి అక్కడ ఉండవు స్వర్గంలో.
మనము చాలా ఉన్నతమైన దేవతలుగా అవుతాము అని పిల్లలకు చాలా సంతోషం కలుగుతుంది. ఒక్క తండ్రియే మిమ్మల్ని చదివించి చాలా ఉన్నతంగా చేస్తున్నారు. చదువులో నంబర్ వారి పొజిషన్ వారు ఎప్పుడూ ఉంటారు. కొంతమంది తక్కువగా చదువుతారు, కొంతమంది ఎక్కువగా చదువుతారు. ఇప్పుడు పిల్లలైనా మీరు పురుషార్థం చేస్తున్నారు. గొప్ప గొప్ప వ్యక్తులకు తెలియాలి అని పెద్ద పెద్ద సెంటర్లు తెరుస్తున్నారు. భారతదేశ ప్రాచీన రాజయోగం కూడా మహిమ చేయబడింది. ముఖ్యంగా విదేశీయులకు రాజయోగం నేర్చుకోవాలి అని చాలా ఉత్సుకత ఉంటుంది. భారత్వాసులదైతే తమో ప్రధాన బుద్ధి, వారిది తమో బుద్ధి. అందుకే భారతదేశ ప్రాచీన రాజయోగం నేర్చుకోవాలి అనే ఆసక్తి చాలా మందికి ఉంది. ఎందుకంటే భారతదేశ ప్రాచీన రాజయోగాన్ని మించినటువంటిది లేదు. ఇది ప్రసిద్ధిగాంచింది. దాని ద్వారానే భారతదేశం స్వర్గమైంది. పూర్తిగా అర్థం చేసుకునేవారు చాలా కొద్ది మంది వస్తారు. స్వర్గం, హెవెన్ ఏదైతే ఒకప్పుడు ఉండి వెళ్ళిపోయిందో అది మళ్ళీ తప్పకుండా వస్తుంది. హెవెన్ అంటే ప్యారడైజ్. అది ప్రపంచంలో అన్నింటికంటే గొప్ప అద్భుతం. స్వర్గం అను పేరు ఎంత ప్రసిద్ధిగాంచింది. స్వర్గము, నరకము, శివాలయము, వేశ్యాలయము. పిల్లలకు మనం ఇప్పుడు శివాలయానికి వెళ్ళాలి అని నంబర్ వారుగా గుర్తు ఉంది. అక్కడికి వెళ్ళేందుకు శివబాబాను స్మృతి చెయ్యాలి. వారే అందరినీ తీసుకుని వెళ్ళే మార్గదర్శకులు. భక్తిని రాత్రి అని అంటారు, జ్ఞానాన్ని పగలు అని అంటారు. ఇది అనంతమైన విషయం. క్రొత్త వస్తువుకు పాత వస్తువుకు చాలా తేడా ఉంటుంది. ఇంత ఉన్నతాతి ఉన్నతమైన చదువును ఉన్నతమైన భవనాల్లో మనము చదివిస్తే గొప్ప గొప్ప వారు వస్తారు అని పిల్లల మనస్సులో ఉంటుంది. ఇష్టపడతారు. అలాగా కూర్చొని ఒక్కొక్కరికి అర్థం చేయించాల్సి ఉంటుంది. వాస్తవానికి చదువు లేక శిక్షణ కొరకు స్థానం ఏకాంతంలో ఉంటుంది. బ్రహ్మ జ్ఞానుల ఆశ్రమాలు కూడా పట్టణాల నుండి దూరంగా క్రిందే ఉంటాయి. ఇంత పై అంతస్తులలో ఉండవు. ఇప్పుడైతే తమో ప్రధానంగా అవ్వడంతో పట్టణాలలోకి చొచ్చుకొని వచ్చేసారు. ఆ బలం, ఆ యోగ బలం సమాప్తమైపోయింది. ఈ సమయంలో అందరి బ్యాటరీ ఖాళీ అయింది. ఇప్పుడు బ్యాటరీని ఎలా నింపాలి? ఈ తండ్రి తప్ప ఇంకెవ్వరూ బ్యాటరీని ఛార్జు చెయ్యలేరు. బ్యాటరీ ఛార్జు చేసుకుంటేనే పిల్లలకు బలం వస్తుంది. దీని కొరకు ముఖ్యమైనది స్మృతి. స్మృతిలోనే మాయ విఘ్నాలు వస్తాయి. కొంతమంది సర్జన్ తండ్రికి సత్యము చెప్తారు, కొంతమంది దాచుకుంటారు, అసత్యాలు చెప్తారు. లోపల ఉన్న లోపాలు తండ్రికి తెలుపవలసి ఉంటుంది. ఈ జన్మలో చేసిన పాపం అవినాశి సర్జన్కు వర్ణించి చెప్పాలి.
లేకపోతే అది మనస్సును తింటూ ఉంటుంది. వినిపించిన తర్వాత ఇక తినదు, లోపల ఉంచుకోవడం ఇది కూడా నష్టం కలుగజేస్తుంది. సత్యమైన పిల్లలు ఈ జన్మలో ఈ ఈ ఈ పాపాలు చేశాము అని అన్ని విషయాలు తండ్రికి తెలిపేస్తారు. ఇది మీ అంతిమ జన్మ అని ప్రతిరోజు తండ్రి నొక్కి చెప్తూ ఉంటారు. తమో ప్రధానత ద్వారా పాపాలు తప్పకుండా జరుగుతూ ఉంటాయి కదా. తండ్రి చెప్తున్నారు, చాలా జన్మల అంతిమంలో నంబర్ 1 పతితంగా అయిన వారిలోనే నేను ప్రవేశిస్తాను. ఎందుకంటే అతనే మళ్ళీ నంబర్ 1లోకి వెళ్ళాలి, చాలా శ్రమ చేయాల్సి ఉంటుంది. ఈ జన్మలో కూడా చాలా పాపాలు జరిగాయి కదా. తామేం చేస్తున్నామో కూడా చాలా మందికి తెలియదు, నిజము చెప్పరు. కొంతమంది నిజం చెప్పేస్తారు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు పిల్లలు. కర్మాతీత అవస్థ తయారైనప్పుడు మీ కర్మేంద్రియాలు శాంతమైపోతాయి. మనుషులు వృద్ధులుగా అయినప్పుడు కర్మేంద్రియాలు ఆటోమేటిక్గా శాంతమైపోయినట్లు శాంతమైపోతాయి. ఇందులో అయితే చిన్నతనంలోనే అన్ని శాంతంగా అయిపోవాలి. యోగ బలం బాగా ఉంటే ఈ విషయాలన్నీ అంతమైపోతాయి. అక్కడ ఇటువంటి మురికి రోగాలు, చెత్త మొదలైనవి ఏవి ఉండవు. స్వర్గంలో మనుష్యులు చాలా శుభ్రంగా శుద్ధంగా ఉంటారు. అక్కడ ఉండేదే రామరాజ్యం, ఇది రావణ రాజ్యం. అందుకే అనేక రకాల శుద్ధమైన రోగాలు మొదలైన ఉన్నాయి. సత్యుగంలో ఇవేవి ఉండవు. ఎంత బాగుంటుందో వర్ణించలేము. పేరు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంది, స్వర్గము, క్రొత్త ప్రపంచము, చాలా శుభ్రత ఉంటుంది. తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. ఈ పురుషోత్తమ సంగం యుగంలోనే మీరు ఈ విషయాలన్నీ వింటారు. నిన్న వినలేదు, నిన్న మృత్యులోకానికి అధిపతులు, ఈరోజు అమరలోకానికి యజమానులుగా అవుతారు. నిన్న మృత్యులోకంలో ఉండే వారమని ఇప్పుడు సంగం యుగంలోకి రావడంతో అమరలోకంలోకి వెళ్లేందుకు మీరు పురుషార్థం చేస్తున్నారు అని నిశ్చయమైపోయింది. చదివించే వారు కూడా ఇప్పుడు లభించారు. బాగా చదువుకుంటే ధనము మొదలైనవి కూడా బాగా సంపాదిస్తారు. బలిహారము చదువుదే అని అంటారు. అలాగే ఇక్కడ కూడా మీరు ఈ చదువుతో చాలా ఉన్నత పదవి పొందుతారు. ఇప్పుడు మీరు చాలా ప్రకాశంలోకి వచ్చేస్తారు. ఇది కూడా పిల్లలైన మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. మీరు కూడా మాటి మాటికి మర్చిపోతారు, పాత ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. మర్చిపోవడము అనగా పాత ప్రపంచంలోకి వెళ్ళిపోవడం. ఇప్పుడు మేము కలియుగంలో లేము అని సంగమయుగ బ్రాహ్మణులైనా మీకు తెలుసు. మేము కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతున్నాము అని సదా గుర్తుంచుకోవాలి. తండ్రి మమ్ములను నూతన ప్రపంచానికి తీసుకెళ్లేందుకే చదివిస్తున్నారు. ఇది శుద్ధమైన అహంకారం. అది అశుద్ధమైన అహంకారం. పిల్లలైన మీకు ఎప్పుడూ అశుద్ధమైన ఆలోచనలు రాకూడదు.
పురుషార్థం చేయగా చేయగా ఆఖరికి చివరిలో రిజల్ట్ వెలువడుతుంది. ఈ సమయం వరకు అందరూ పురుషార్థులేనని తండ్రి అర్థం చేయిస్తారు. పరీక్షలు జరిగినప్పుడు నంబర్ వారీగా పాస్ అయ్యి ట్రాన్స్ఫర్ అయిపోతారు. మీది అనంతమైన చదువు, దాని గురించి కేవలం మీకు మాత్రమే తెలుసు. మీరు ఎంతగా అర్థం చేయిస్తారు. క్రొత్త క్రొత్త వారు తండ్రి నుండి వారసత్వాన్ని పొందేందుకు వస్తూ ఉంటారు. భలే దూరంగా ఉంటారైనా వింటూ వింటూ ఇటువంటి బాబా సన్ముఖంలోకి వెళ్ళాలి అని నిశ్చయ బుద్ధి కలవారిగా అవుతారు. ఏ తండ్రి అయితే పిల్లలను చదివించారో అటువంటి తండ్రిని సన్ముఖంలో తప్పకుండా కలవాలి అని భావించే ఇక్కడికి వస్తారు. ఎవరికైనా అర్థం తెలియకపోయినా ఇక్కడికి రావడంతో అర్థమైపోతుంది. మనసులో ఏ విషయం ఉన్నా అర్థం కాకపోయినా భలే అడగండి అని తండ్రి చెప్తున్నారు. తండ్రి అయస్కాంతం కదా. ఎవరి అదృష్టంలో ఉందో వారు బాగా పట్టుకోగలరు. అదృష్టంలో లేకుంటే సమాప్తమైపోతారు. విని విననట్లు వదిలేస్తారు. ఇక్కడ కూర్చొని ఎవరు చదివిస్తున్నారు? భగవంతుడు. వారి పేరు శివ. శివబాబాయే మనకు స్వర్గ చక్రవర్తి పదవి ఇస్తారు. మరి ఏ చదువు మంచిది? శివబాబా మమ్మలను చదివించే చదువుతో 21 జన్మల చక్రవర్తి పదవి లభిస్తుంది అని మీరు అంటారు. ఇలా ఇలా అర్థం చేయిస్తూ చేయిస్తూ తీసుకెళ్తారు. కొంతమంది పూర్తిగా అర్థం చేసుకొని కారణంగా అంత సేవ చేయలేరు. బంధనాల సంకెళ్లలో చిక్కుకొని ఉంటారు. ప్రారంభంలో అయితే మీ సంకెళ్లను ఎలా మీరు విడిపించుకొని వచ్చారు? మత్తెక్కిన వారి వలె వచ్చేస్తారు. ఇలా ఆకర్షితులు అవ్వడం కూడా డ్రామాలో ఉంది. డ్రామాలో బట్టి తయారవ్వాల్సి ఉంది. జీవిస్తూ మరణించారు. మళ్ళీ కొంతమంది మాయ వైపుకు వెళ్ళిపోయారు. యుద్ధమైతే జరుగుతుంది కదా. వీరు చాలా ధైర్యం చూపించారు. మరి పక్కాగా ఉన్నారా లేదా అని నేను కూడా తట్టి చూస్తాను అని మాయ గమనిస్తూ ఉంటుంది. దెబ్బ వేసి చూస్తానని. పిల్లలను చాలా సంభాలన చేశారు. అన్నీ నేర్పించేవారు. పిల్లలైన మీరు ఆల్బమ్ మొదలైనవి చూస్తూ ఉంటారు, కానీ కేవలం చిత్రాలు చూసినందున అర్థం చేసుకోలేరు. బట్టీలో ఎలా ఉండేవారో, ఏమేమి జరిగాయో, ఎవరెవరు ఎలా వచ్చారో ఎవరైనా కూర్చొని అర్థం చేయించాలి. రూపాయలు ముద్రించేటప్పుడు కూడా కొన్ని కొన్ని చెడిపోతుంటాయి కదా. ఇది కూడా ఈశ్వరీయ మిషనరీ. ఈశ్వరుడు కూర్చొని ధర్మస్థాపన చేస్తున్నారు. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. తండ్రిని కూడా పిలుస్తారు, కానీ వేడి పెనం వలె ఏమి అర్థం చేసుకోరు. ఇది ఎలా జరుగుతుంది అని అంటారు. మాయా రావణుడు వారిని అలా తయారు చేస్తాడు.
శివబాబాను కూడా పూజిస్తూ ఉంటారు, మళ్ళీ వారిని సర్వవ్యాపి అని అనేస్తారు, శివబాబా అని పిలుస్తూ ఉంటారు. మరి వారు సర్వవ్యాపి ఎలా అవుతారు? లింగ పూజ చేస్తూ ఉంటారు, ఆ లింగాన్ని శివుడు అని పిలుస్తారు. లింగంలో శివుడు కూర్చున్నారు అని అనరు. ఇప్పుడు రాయి రప్పలలో భగవంతుడు ఉన్నారు అని చెప్పడం. మరి వీరందరూ భగవంతులేనా? భగవంతుడు అనంతంగా అయితే ఉండరు కదా. కల్పక్రితం కూడా ఇలాగే అర్థం చేయించాను అని తండ్రి తెలిపిస్తూ ఉన్నారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఎటువంటి మధురమైన వాతావరణం తయారు చేయాలి అంటే అందులో ఎవ్వరూ కోపగించుకోరాదు. తండ్రి సమానంగా విదేహిగా అయ్యే పురుషార్థం చేయాలి. స్మృతి బలముతో తమ స్వభావాన్ని మధురంగా, కర్మేంద్రియాలను శాంతంగా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఇది సంగమ యుగము, కలియుగం కాదు. తండ్రి నన్ను నూతన విశ్వానికి యజమానిగా చేసేందుకు చదివిస్తున్నారు అనే నషలో సదా ఉండాలి. అశుద్ధమైన ఆలోచనలు సమాప్తం చేసేయాలి. వరదానం, అకాల సింహాసనం, భృకుటి సింహాసనం మరియు హృదయ సింహాసనం. బాబా హృదయ సింహాసనం పైన కూర్చొని సదా శ్రేష్ఠ కర్మలు చేసే కర్మయోగి భవ. రెండు సింహాసనాల మీద కూర్చున్నప్పుడే మనము కర్మయోగి అయ్యి శ్రేష్ఠ కర్మలు చేయగలుగుతాము. ఒకటి భృకుటి సింహాసనం, రెండవది భృకుటి సింహాసనం మీద కూర్చొని నేను ఆత్మ అనే భావనతో కర్మలు చేస్తూ ఉన్నట్టయితే బాబా హృదయ సింహాసనం పైన ఈజీగా కూర్చోగలుగుతాం. దాని గురించి బాబా చెప్తూ ఉన్నారు. ఈ సమయంలో పిల్లలైన మీ అందరికీ రెండు సింహాసనాలు లభిస్తాయి. ఒకటి అకాల సింహాసనం, రెండు హృదయ సింహాసనం. కానీ ఎవరికి రాజ్యం ఉంటుందో వారే సింహాసనంపై కూర్చుంటారు. అకాల సింహాసన అధికారులుగా ఉన్నప్పుడు స్వరాజ్య అధికారులుగా ఉంటారు. తండ్రి హృదయ సింహాసన అధికారులుగా ఉంటే తండ్రి వారసత్వానికి అధికారులుగా ఉంటారు. అందులో రాజ్యభాగ్యం అంతా వచ్చేస్తుంది. వారసత్వము అంటే కర్మయోగులు అంటే రెండు సింహాసనాలకు అధికారులు. ఇటువంటి సింహాసన అధికారి ఆత్మల ప్రతి కర్మ శ్రేష్టంగా ఉంటుంది. ఎందుకంటే వారి కర్మేంద్రియాలన్నీ లా అండ్ ఆర్డర్ ప్రకారమే ఉంటాయి. స్లోగన్: ఎవరైతే స్వమానము అనే సీట్పై సెట్ అయి ఉంటారో స్వమానము అనే సీట్ పైన, అంటే ఎప్పుడు తనను శ్రేష్ఠాత్మగా, మహానాత్మగా, ఉన్నతంగా ఎన్నో స్వమానాలు బాబా ఇచ్చారు. ఆ సీటుపై కూర్చోవాలి. అది నేను అనే భావనతో ఉండడమే సీట్లో సెట్ కావడం. వారే గుణవంతులు మరియు మహోన్నతులు. అవ్యక్త ఇషారా. ఇచ్చా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేసుకొని అనుభవం చేయించడానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. మేమందరూ ఈశ్వరుని పిల్లలు, దాత పిల్లలు, సర్వప్రాప్తులు మాకు జన్మసిద్ధ అధికారికంగా లభిస్తున్నాయి అనే షాన్లో ఉండండి. మాస్టర్ విధాత, మాస్టర్ వరదాత, మాస్టర్ సాగరులు, ఇలాంటి శక్తిశాలి స్థితిని అనుభవం చేయండి. సదా ఇచ్చా మాత్రం అవిద్యా స్థితి యొక్క శక్తిశాలి స్థితిలో ఉండే అభ్యాసం చేయాలి. ఓం శాంతి.